ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా పూజర్కాంకి అడవుల్లో ఉన్నటువంటి మారేడుబాకలో ఎన్కౌంటర్ జరిగి 12 మంది మావోయిస్ట్ ఎన్కౌంటర్లు జరిపినటువంటి 12 మంది మావోయిస్టుల మృతదేహాలను అయితే జనవరి 17 శుక్రవారం అయితే జిల్లా కేంద్రానికి అయితే తరలించారు. అనంతరం ఎన్కౌంటర్కు సంబంధించిన వివరాలను అయితే బస్తర్ ఐజీ సుందర్రాజన్ అయితే తెలిపారు. మారేడుబాక అడవుల్లోని మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నట్లయితే బలగాలకు సమాచారం అందిందన్నారు. ముఖ్యంగా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాతో పాటు అతని మొదటి బెటాలియన్ సభ్యులు ఉన్నట్లయితే సమాచారం వచ్చిందన్నారు. ఇదే క్రమంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్, సుకుమా, దంతెవాడకు సంబంధించినటువంటి డిఆర్జీ, కోబ్రా బలగాలు అయితే కూంబింగ్ చేపట్టాయని తెలిపారు. ఇదే క్రమంలో ఎన్కౌంటర్ జరిగిందని, మొత్తం 12 మంది మావోయిస్టులు చనిపోయారని తెలిపారు. వీరిలో 5గురు మహిళలు ఉన్నట్లయితే ఐజీ తెలిపారు. చనిపోయిన వారిని ఇంకా గుర్తించాల్సి ఉందని అయితే ఐజీ పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా పూజర్కాంకి అడవుల్లో ఉన్నటువంటి మారేడుబాకలో ఎన్కౌంటర్ జరిగి 12 మంది మావోయిస్టు ఎన్కౌంటర్లు జరిపినటువంటి 12 మంది మావోయిస్టుల మృతదేహాలను అయితే జనవరి 17 శుక్రవారం అయితే జిల్లా కేంద్రానికి అయితే తరలించారు. అనంతరం ఎన్కౌంటర్కు సంబంధించిన వివరాలను అయితే బస్తర్ ఐజీ సుందర్రాజన్ అయితే తెలిపారు. మారేడుబాక అడవుల్లోని మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నట్లయితే బలగాలకు సమాచారం అందిందన్నారు. ముఖ్యంగా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాతో పాటు అతని మొదటి బెటాలియన్ సభ్యులు ఉన్నట్లయితే సమాచారం వచ్చిందన్నారు. ఇదే క్రమంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్, సుకుమా, దంతెవాడకు సంబంధించినటువంటి డిఆర్జీ, కోబ్రా బలగాలు అయితే కూంబింగ్ చేపట్టాయని తెలిపారు. ఇదే క్రమంలో ఎన్కౌంటర్ జరిగిందని, మొత్తం 12 మంది మావోయిస్టులు చనిపోయారని తెలిపారు. వీరిలో 5గురు మహిళలు ఉన్నట్లయితే ఐజీ తెలిపారు. చనిపోయిన వారిని ఇంకా గుర్తించాల్సి ఉందని అయితే ఐజీ పేర్కొన్నారు.